ముందుగానే చెప్పి మరీ కొడుతున్నాడు, దటీజ్ అమిత్ షా అని అయితే అంటున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే కనుక బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. నూట డెబ్బై నాలుగు స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యంలో ఎన్డీఏ కూటమి సభ్యులైతే ఉండడం జరుగుతుంది. అభ్యర్థులందరూ కూడా నూట డెబ్బై నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నారు. అరవై ఆరు స్థానాల్లో మహాగఠబంధన్ కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ఈ ఫలితాల్లో ఏమాత్రం అంటే ప్రభావం చూపని పార్టీ ఏదన్నా ఉందంటే కనుక ప్రసాద్ ప్రశాంత్ కిషోర్ పెట్టినటువంటి జన్ స్వరాజ్ పార్టీ ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన కామెంట్స్ ఇప్పుడు నిజమే అని అయితే అందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా నూట అరవై స్థానాలు అయితే కనుక గెలుచుకుంటాము, మూడింట రెండు వంతుల మెజారిటీతో ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అనుకున్నట్టుగానే ఆయన అభ్యర్థులందరూ కూడా నూట డెబ్బై నాలుగు స్థానాల ఆధిక్యతతో ముందున్నారు. ఇంక ఉదయం ప్రారంభమైనటువంటి ఓట్ల లెక్కింపులో మొదటి రౌండ్ నుంచే ఎన్డీఏ కూటమి తన ఆధిక్యతను అయితే ప్రదర్శిస్తుంది. ఈ ఫలితం ఎన్డీఏ శిబిరంలో ఉత్సాహాన్ని నింపగా అమిత్ షా వ్యూహాలకు దక్కిన విజయం అని అయితే అందరూ భావిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పరిస్థితి చెప్పక్కర్లేదు. ప్రస్తుతం ఆధిక్య వివరాలు ఏవి చూసినైతే జేడీయూ డెబ్బై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇక బీజేపీ డెబ్బై నాలుగు స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. ఇక ఆర్జేడీ నలభై ఏడు స్థానాల్లోని కాంగ్రెస్ కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైంది. ఇది పరిస్థితి.